Hi friends, welcome to Reza Aseels. Friends, మీరు ఇప్పుడు చూస్తున్న కోడిపుంజు వచ్చేసరికి ఈ జాతి పేరు వచ్చేసరికి రెజా అండి. ఇది వచ్చేసరికి మన పాత ఇండియన్ సంబంధించిన కోళ్ళ జాతులు. ఎన్నో రకాల జాతుల్లో ఒక అతి ముఖ్యమైన జాతి అన్నమాట ఈ రెజా వచ్చేసరికి. ఇవి వచ్చేసరికి చిన్నగా ఉంటాయండి కోళ్ళు. చాలా స్పీడ్గా పోట్లాడతాయి, చాలా తెలివిగా పోట్లాడతాయి అన్నమాట. ఇది వచ్చేసరికి ఒరిజినల్ రెజా. మీరు యూట్యూబ్లో ఎన్నో రకాలైన క్రాస్ బ్రీడ్స్ చూస్తుంటారు. సో ఇది ప్యూర్ క్వాలిటీ రెజా అంటే ఇలానే ఉండాలి. దాని గుళ్ళైనా కానీ, బాడీ స్ట్రక్చర్, తోక, ప్రతిదీ కూడా ఒక అద్భుతంగా ఉంటుంది. ఒక నెమలి మాదిరి ఉంటుందండి ఇవి రేజాలు అనేవి, చాలా అందంగా ఉంటాయి. ఈ బ్రీడ్స్ అనేవి చాలా వరకు ఇప్పుడు లేవండి. చాలా క్రాసులు చేయడం వల్ల ఈ బ్రీడ్స్ అనేవి పూర్తిగా అంతరించే దిశగా ఉన్నాయన్నమాట. చాలా తక్కువ మంది దగ్గర ఈ బ్రీడ్స్ అనేవి ప్రస్తుతానికైతే ఉన్నాయి, చాలా తక్కువ ఉన్నాయి. ఎవరైతే ప్యాషనేట్గా పెంచుతున్నారో వాళ్ళ దగ్గర ఈ జాతులు అనేవి ఇప్పుడైతే ఉన్నాయండి. చాలా తక్కువ మంది దగ్గర ఉన్నాయి. మెయిన్గా ఈ బ్రీడ్స్ పెంచాలి, మళ్ళీ వీటిని డెవలప్ చేయాలనే ఒకే ఒక ఉద్దేశంతో వీటిని పెంచడం జరుగుతుంది, వీటిని సేకరించడం జరుగుతుంది. ఒక నెమిలి మాదిరి ఉంటాయండి ఈ రేజాలు. ఇప్పుడు మీకు చూపిద్దామన్నట్టు ఈ వీడియో చేయడం జరుగుతుంది. వీటి లక్షణాలు, వీటి పూర్తి లక్షణాలు నేను ఒక వీడియో తీసి మీకు ఈ వీడియో తర్వాత పెడతానండి. ఫ్రెండ్స్, మన పాత ఛానల్ ఉంటుండే అండి reeza aseel lover అని. ఆ ఛానల్ అనేది డిలీట్ అయిపోయిన కారణంగా ఈ ఛానల్ అనేది ఓపెన్ చేయడం జరిగింది. సో ఇప్పటి నుంచి మన వీడియోస్ అన్నీ కంటిన్యూగా దీంట్లోనే వస్తాయండి. సో చూసుకోవచ్చు ఒరిజినల్ రెజా. ఎన్నో క్రాసెస్ చూస్తుంటారు మీరు. ప్యూర్ రెజా అంటే ఇలానే ఉంటుంది. చాలా అగ్రెసివ్, చాలా కోపిష్టి, అంటే చాలా కోపంగా ఉంటాయి. మనుషులను కూడా పొడుస్తాయి అన్నమాట ఇవి. చాలా అందమైన కోడి. ఈ పక్కన ఉంది దాన్ని పెట్టండి, రెజా పెట్ట. చూడ్డానికి చిన్నగా ఉన్నా కూడా దాని మీద డబల్ ఉన్న పెట్టెలను కూడా ఈజీగా కొట్టి పడేస్తుంది అనమాట. సో అంత స్పీడ్ ఉంటాయి ఇవి. సో ఫ్రెండ్స్, thank you అండి. Thank you for watching this video. Please like, share and subscribe to our channel అండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you for watching this video.